ఎవరైనా ముందుకు ఎక్కువ కాలం ఏదైనా ఫీల్డ్లో వెళ్ళాలంటే వారి టాలెంట్ ఒకటే కాదు.
క్రమశిక్షణ అంటే కంట్రోల్ కాదు. అది మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవడం గురించి కాదు. ఏదైతే అవసరమో అది మాత్రమే చేసే విచక్షణ. దాని అర్థం ఏమిటంటే ఏ పరిస్థితిలోనైనా సరే అవసరమైంది చేస్తారు, అంతేగాని మీకు చెయ్యాలనిపించేది కాదు. అంటే మీరు మీ వ్యక్తిగత నిర్బంధాలను అనుసరించి కాకుండా పరిస్థితికి అనుగుణంగా ఏది అవసరమో అది చేస్తారు. ప్రపంచంలో అవసరమైంది ఇదే. ఇది మనల్ని కంట్రోల్ చేసుకోవడం గురించి కాదు, ఫలానా విధంగానే ఉండాలి అంటూ మనల్ని కండిషన్ చేసుకోవడం గురించి కాదు. ఇది అవసరమైంది చేయగలగడం గురించి. నాకు అతీతంగా, నా ఇష్టాయిష్టాలకు అతీతంగా పరిస్థితికి తగ్గట్టుగా చేయాల్సింది చేయటం. ఇది పరిస్థితుల్ని అందంగా తీర్చిదిద్దడం మాత్రమే కాక మీరు ఎదిగేందుకు చక్కటి మార్గం కూడా.
ఎవరైనా ముందుకు ఎక్కువ కాలం ఏదైనా ఫీల్డ్లో వెళ్ళాలంటే వారి టాలెంట్ ఒకటే కాదు, డిసిప్లిన్. డిసిప్లిన్ ఉన్నోడికి టాలెంట్ లేకపోయినా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బట్ టాలెంట్ ఉండి డిసిప్లిన్ లేకపోతే వేస్ట్. సో అదొక్కటే నేను చెప్తాను. మా నాన్నగారు అదొక్కటే నాకు చెప్పారు.